Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. బియ్యం నానబెట్టి రుబ్బి వడియాలైతే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్ నేను. చాలా బాగున్నాయి, సొండిగిల్లాగా ఉన్నాయండి. అలా గుల్లగా క్రిస్పీగా చాలా బాగున్నాయి. దీనికైతే నేను ఒక పెద్ద గిన్నె తీసుకున్నానండి. దానికి ఒక గ్లాస్ బియ్యం రాత్రి అయితే నానబెట్టాను నేను. ఒక నైట్ అంతా నానాలండి బియ్యం. ఒక గ్లాస్ బియ్యానికి పది గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. పది గ్లాసులు వాటర్ పోసేసి మూత పెట్టుకోవాలి, మరిగించాలండి. ఇప్పుడు బియ్యం అయితే రాత్రి నైట్ అంతా నానియండి ఒక గ్లాస్ బియ్యం. ఇప్పుడు నీట్గా కడిగేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో కూడా కొలత వాటర్ ఇందుట్లో పోసాను. మరగపెట్టే దాంట్లో ఎనిమిది పోసాను. రుబ్బడానికైతే రెండు గ్లాసులు వాటర్ పోసానండి. మొత్తం పది గ్లాసులు వాటర్ అండి. దీనికైతే ఒక గుప్పుడు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఒక గ్లాస్ పిండే కాబట్టి బియ్యమే కాబట్టి ఇలా పేస్ట్ పట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. తీసేసుకుని ఇలా ఆ మిగిలిన వాటర్ ఉన్నాయిగా, ఆ మిగిలిన వాటర్ కూడా కడిగేసి అందుట్లో పోసేసుకోవాలి. తొలిపేసి అందుట్లో పోసుకోవాలండి. చాలా గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంది. మెజర్మెంట్లో చేయండి ఫ్రెండ్స్. ఒకసారి చేశారంటే ఇంకెప్పుడు ఇలానే చేస్తారు. బాగా ఒకసారి మనం చేత్తో కలిపి పెట్టేసుకోవాలి. పిండి అడుక్కు తేరిపోతుంది కాబట్టి ఒకసారి మొత్తం చేత్తోటే కలిపేసుకోవాలండి. చేత్తో కలిపేసుకుని అందుట్లో ఒక స్పూను రెండు స్పూన్లు అయితే సాల్ట్ వేసాను నేను. బొరుము ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే ఉప్పు కొంచెం తక్కువగానే ఉండాలి. మనం ఉప్పు చూసినప్పుడు నోటికైతే కొద్దిగా తక్కువగా ఉండాలి. జీలకర్ర వేసుకోవాలండి. పచ్చిమిర్చి పేస్టు జీలకర్ర వేసేసుకోవాలి. మసులుతున్న నీళ్ళైతే ఉప్పు కొంచెం ఇప్పుడు తక్కువగా వేసుకుంటే తర్వాత ఎండాక ఉప్పు సరిపోతుందండి. కొంచెం ఇప్పుడు సరిపోయిందంటే తర్వాత అయితే ఎక్కువ అవుతుంది. అందుకే ఇప్పుడు కొంచెం నోటికి తక్కువగా ఉండేలా వేసుకోవాలి. పిండి అయితే అందుట్లో పోసేసుకుని ఒక చేత్తో కలుపుకుంటూ ఒక చేత్తో పోసుకోవాలండి. ఎమ్మటే ఉండలు కట్టేస్తుంది కాబట్టి మనం జాగ్రత్తగా డీల్ చేయాలి. బాగా గరిటతో మెదుపుకుంటూ కొత్త కొత్త ఉడకపెట్టాలండి. పిండి అయితే ఉడకపెడితేనే వడియాలు విరిగిపోకుండా వస్తాయి. కొత్త కొత్త ఉడకాలండి పిండి. ఉడికిన ఉడికే వరకు ఉంచుకోవాలి స్టవ్ మీద. ఇందుట్లోకైతే సగ్గుబియ్యం కూడా అవసరం లేదండి, వేసుకుంటే వేసుకోవచ్చు, ఆప్షన్ ఉంది. ఇలా అయితే చాలా టేస్ట్గా చాలా బాగున్నాయి వడియాలు అయితే. నేను టేస్ట్ అయితే చేసి మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో అయితే చెప్తున్నానండి. ఇలా మొత్తం కలిపి పెట్టుకుంటూనే ఉండాలి. అడుగును గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అడుగు మందమున్న గిన్నె పెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా పలసటి గిన్నె పెట్టకూడదు వడియాల పిండికి. చూడండి, గిన్నె అయితే చాలా మందంగా ఉంది. ఈ గిన్నె అయితే పెట్టాను నేను. ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. అది కొత్త కొత్తలాడేంత వరకు చూడండి వస్తుంది, కొత్త కొత్తమంటుంది.
Thank you so much అండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇలాగైతే నేను వడియాలు పెట్టేశాను. పెట్టాక ఇలా రెండు మర్నాటికి ఇలాగ అవనియండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఇలా ఎండినాయి. ఇవైతే మనం తీసుకోవడానికి ఇలా టర్న్ చేసి వడియాలు బట్ట టర్న్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ ఇలా జల్లుకుంటూ వాటర్ జల్లుకోవాలండి. ఇలా అయితే జల్లుకోవాలి. వాటర్ జల్లుకుంటూ మొత్తం అంతా తడిపేయాలి. బట్ట అంతా తడిపేసి ఇలా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి అండి. ఇలా తడిపేసి మనం చేత్తో చిలకరించుకోవాలండి. వాటర్ అయితే చేత్తో చిలకరించుకోవాలి. ఇలా సిలుకు బట్ట మీద పెట్టుకుంటే తొందరగా ఊడొచ్చేస్తాయి. అదే కాటన్ బట్ట అయితే తొందరగా రావండి, బట్ట పీసులు అంటుకుపోతాయి వడియాలకి. అందుకే నేనైతే ఇలా చిలుకు బట్ట మీదే పెడతాను. చిలుకు బట్ట మీద పెట్టుకుంటే ఈజీగా వస్తాయి వడియాలు. కాటన్ బట్ట మీద అయితే దారాలు అంటుకుపోతాయండి వడియాలకి. అవి మళ్ళీ మనం తిన్నప్పుడు మనకి కడుపులోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా ఉండకూడదు. ఇలా పెట్టుకుంటే సూపర్గా వచ్చేసినాయండి అన్నీ. ఇలా రెండు రోజులైతే ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకుని చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఈజీగా రెండు రోజులైతే ఎండబెట్టేసుకుని డబ్బాలు స్టోర్ చేసుకుంటే సంవత్సరమైనా సూపర్గా ఉంటాయండి. దీనికైతే నేను వేయించి చూపిస్తున్నాను మీకు. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వీట్ అవ్వాలండి. బాగా వీట్ అవ్వాక వేయాలి ఆయిల్లో. అలాగైతే ఒకసారితో పైకి లేచిపోతాయి. ఆయిల్ వేగ ఆయిల్ కాకపోతే వేసిన వేసినట్టే గట్టి పడిపోతాయండి వడియాలు. ఆయిల్ ఆయిల్ బాగా మరిగే వరకు వేయకూడదు వడియాలు. పువ్వుల్లాగా వచ్చేస్తున్నాయండి వడియాలు అయితే. తినడానికి కూడా నోటి నిండా గుల్లగా చాలా బాగున్నాయి. Thank you so much అండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు ఫ్రెండ్స్ అందరికీ thank you thank you so much friends. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందన్నది నాకు కామెంట్ రూపంలో తెలపండి. Thank you so much friends. మనకి ఎన్ని కావాలి అన్నీ వేయించేసుకోవచ్చండి. నేను ఫస్ట్ ఫస్ట్ వేయించుతుమ్మలా కొంచెం ఎక్కువే వేయించాను. చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో చూడండి. ఒకసారి మీకు చూపిస్తున్నా. ఇలా నోట్లో ఈజీగా కరిగిపోతున్నాయి, వెన్నపూసలా కరిగిపోతున్నాయి అండి, అంత బాగున్నాయి. Thank you అండి. Thank you so much.